సార్ ఓకే సార్ ఎవరు వెనక మాట్లాడద్దమ్మా అందరికీ నమస్కారం ఈరోజు రాష్ట్రంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఒక పీ ఫోర్ అనే పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది అంటే పబ్లిక్ ప్రైవేటు పీపుల్స్ అండ్ పార్ట్నర్షిప్తో ఈ పీ ఫోర్ పథకం ప్రవేశపెట్టడం జరిగింది ఈ పీ ఫోర్ పథకం ద్వారా ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి ఒక పేదరికాన్ని నిర్మూలించాలని నిర్మూలించాలని ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు ఒక మంచి పథకాన్ని ప్రజల ప్రజల మందికి తేవడం జరిగింది ఆయన ఉద్దేశం ఒకటే ఈ రాష్ట్రంలో ఏ పేదవాడు నేను పేదవాడుగా ఉండకూడదు వాడిని బంగారు కుటుంబాలుగా మార్చాలి అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు చదివించాలి అనే ఉద్దేశంతో ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది ఈ పథకం ముఖ్య ఉద్దేశం ప్రతి విద్యార్థిని చదివించడం వాటిలో మార్గదర్శాలుగా ఉన్నటువంటి వ్యక్తులకి ఇట్లా ప్రైవేట్గా ఎవరిన సాయం చేసే వ్యక్తులకి మధ్యగా ప్రభుత్వం ఉంటుంది ఉండి ఎవరెవరు బోగోగులు వారి ఆర్థిక వనరులు వారు చదువుకునేదానికి వాళ్ళకి ఏ అవసరం అనేది ఈ మార్గదర్శకులు వాళ్ళని కొంతమంది దత్తత తీసుకొని చేయటం జరుగుతుంది చదివించడమే కాకుండా స్కూల్ అభివృద్ధి స్కూళ్ళల్లో ఇంకా పిల్లలు కూడా కింద కూర్చునే స్కూళ్ళు ఉన్నాయి వర్షం వస్తే పైన ఉరిసే స్కూళ్ళు ఉన్నాయి జనరల్గా బాలికలు సెవెంత్ ఎయిత్కి వచ్చినప్పుడు కింద కూర్చోవడం చాలా ప్రాబ్లం అటువంటిది మేము అన్ని గమనించాం అటువంటివి కూడా ఎవరో ఒకరు దత్తత తీసుకొని సొంత డబ్బులు కానీ ప్రభుత్వం డబ్బులు కానీ దగ్గరుండి ఆ స్కూల్ అభివృద్ధి చేసే బాధ్యత కూడా మార్గదర్శకులకి చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఇవ్వటం జరిగింది ఒకరికి ముందు చెప్పే ముందు మనం కూడా ఆ పనిని ఆచరణలో పెట్టాల అనే ఉద్దేశంతో నా సతీమణి కోటమిరెడ్డి సంధ్యాని ఏసీ నగర్లో ఉన్నటువంటి ఎంఎస్ఎం హై స్కూల్ గతంలో నేను కార్పొరేటర్గా ఉన్నప్పుడు ఇరవై ఐదు లక్షలతో ఆ డోనర్ తీసుకొచ్చి ఆ స్కూల్ కట్టడించడం జరిగింది ఇప్పటికే పదకొండు లక్షలతో మా నూనా ఇంజనీర్లు చూసి చక్కగా గ్రౌండ్లో వర్షం వస్తే పిల్లలు ఆడుకోవాలన్నా ఒక అడుగు నీళ్లు నిలిచాయి ఇప్పుడు అడుగు నీరు నిలవకుండా రోడ్డు కన్నా కూడా రెండు అంగుళాలు ఎత్తు పదకొండు లక్షలతో పని స్టార్ట్ అయిపోయింది ఇంచుమించి ఎయిటీ పర్సెంట్ పూర్తి అయింది స్టార్ట్ చేసేసాం మరో నలభై ఐదు లక్షల పని ఒక నెల రోజుల్లో జరగబోతా ఉంది అంటే దాదాపు కోటి నుంచి కోటి చిల్లర వరకు దాని మీద పెట్టాలనేది మా ఉద్దేశం దాదాపు మూడు వందల బెంచీలు అక్కడ అవసరం ముందు మేము తత్వం తీసుకుంటున్నాం నా భార్య కోటమిడి సంధ్యా ఎక్స్ కార్పొరేట్ తీసుకుంటుంది అందుకే మరొకరు చెప్తున్నాం ఈరోజు ఎంతోమంది నెల్లూరు నుంచి వచ్చినటువంటి చదువుకున్న వాళ్ళు అమెరికాలో స్థిరపడ్డారు ఎక్కడెక్కడ వ్యాపారస్తులు ఉన్నారు హైదరాబాద్ కానివ్వండి బెంగళూరు కానివ్వండి అమెరికా కానివ్వండి లండన్ కానివ్వండి ఏ దేశాలైనా ఒక సంపద ఉండేటువంటి వ్యక్తులు ఎవరంటే నైంటీ పర్సెంట్ నెల్లూరు నిజంగా మన కారణం నా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు అమెరికాలో హైదరాబాద్లో బెంగళూరులో చెన్నైలో నేను నారాయణ గారితో మాట్లాడటం జరిగింది సరే శ్రీనివాసు వాళ్ళందరితో మాట్లాడు ఒకసారి నన్ను కూడా లైన్లో కలుపు నేను కూడా మాట్లాడుతా అన్నాడు వాళ్ళు కూడా సిద్ధం ఏ స్కూల్ కూడా డెవలప్ చేసేదానికి కొంతమందిని దత్తాత తీసుకునేదానికి వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు ఈనాడు అలాగా మనం నేను డెవలప్ చేసుకుంటా పోతే మన నాయకుని చంద్రబాబు నాయుడు గారి ఆదేశం ఆయన ఆలోచన రెండు వేల నలభై ఏడుకి ఒక పేదరికం ఉండకూడదు ఏ విద్యార్థి కూడా నేను చదువుకో ఉంటే బాగుండేది నేను చిన్న పరిశ్రమ పెట్టుకోవటం బాగుండేది అని దిగులు పడకూడదు ఆయన చేసే పథకం యువప పైకి రావాలి చదువే మనకి శ్రీరామ రక్ష చదువుకున్న వాళ్ళకి ఒక సంపద సృష్టించడం అంతకన్నా ఇంకొక మార్గం లేదని చెప్తున్నా అప్పుడప్పుడు నారాయణ గారు చెప్తారు నేను పేద కుటుంబంలో ఉన్నాను వచ్చి చదువుకున్నాను కాబట్టి ఈరోజు కోట్లలో నేను పడగలుతానని అని చెప్పే వాళ్ళలో మన మంత్రి నారాయణ గారు ఒకరు అలా అందరినీ తయారు చేయాలనేది మన ప్రీతమ్మ నాయకులు చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం అదే రకంగా స్వర్గీయ ఎన్టీ రామారావు గారు సమాజమే దేవాలయం పేద ప్రజలే దేవుళ్ళు అనేటటువంటి మహానుభావుని సూత్రం ఈరోజు మనం దేవుడికి వెళ్తాం మనం తిరుపతి వెళ్తాం షిర్ది వెళ్తాం ఎక్కడ నచ్చిన ఊర్లకి వాళ్ళు వెళ్తాం అల్లాని ప్రార్థించే వాళ్ళు అల్లా వాడికి వెళ్తారు క్రిస్టియన్ని ప్రార్థించే వాళ్ళు వెళ్తారు మనం ఆ దేవుడికి మొక్కుంటాం పలాని పనయించే స్వామి నీ ఉండేలో ఎంత స్వామి మేము చెప్పేది ఒకటే చంద్రబాబు నాయుడు గారు కానీ అందరు మానవ సేవే మాధవ సేవ ఒకటే మనం గుర్తుంచుకోవాలి ఆ ఉండి లేసే డబ్బులు కూడా దేవుడు కోసం సంతోషిస్తాడు అదే డబ్బుని పేద విద్యార్థులను చదివించండి వాళ్ళకు ఉపయోగపడండి స్కూల్ డెవలప్ చేయండి అందరూ కూడా వాటిలో ముందు ఉండండి ఇదే ఈ పీ ఫోర్ ఒక పథకం ఉద్దేశం అదే రకంగా దీంట్లో మార్గదర్శులకు డబ్బులే పెట్టబడలేదు ఒక సామాజిక కార్యకర్తగా కొంతమంది విద్యార్థులని స్కూల్ మానిపించుంటే వాళ్ళ వెళ్ళకెళ్ళి వాళ్ళ అమ్మానా మీరు చదువుకోండి మీరు చదువుకుంటే బంగారు మీది కుటుంబాలు అవుతాయి బంగారం భవిష్యత్తుంది మీ బిడ్డను చదివించండి మీ బిడ్డను పనికి పంపించవద్దు అని చెప్పేవాళ్ళు కూడా మార్గం దర్శకులే డబ్బులే పెట్టాల్సిన అవసరం లేదు దీంట్లో డబ్బు వ్యక్తులు వాళ్ళు దత్త తీసుకోవచ్చు వాళ్ళని కాపాడుకోవచ్చు బంగారు కుటుంబాలని మనం సెలెక్ట్ చేయొచ్చు మా చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఒకటే రెండు వేల నలభై ఏడు కల్లా ఈ రాష్ట్రంలో పేదరికం అనేది ఉండకూడదు ఈ ప్రపంచంలోనే ఆంధ్ర రాష్ట్రం అందరితో పోటీ పడాలి మా లేదు వేరకూడదు మా ఉద్యోగం లేదు అనకూడదు ఎవరో కూడా యువత ఒక పెడదారి పట్టకూడదు అనే ఉద్దేశం మన చంద్రబాబు నాయుడు గారిది అదే ఉద్దేశంతో ఈరోజు ఆయన ముందు అడిగేశారు దీంట్లో నెల్లూరులో నారాయణ గారు నిన్న అందరితో మాట్లాడటం జరిగింది జైన్లతో అదే రకంగా బంగారు వ్యాపారులతో అదే రకంగా వస్త్ర వ్యాపారులతో మేధావులతో అందరితో మాట్లాడటం జరిగింది అదే రకంగా మా వంతు కృషి మేము చేస్తున్నాం నా ఫ్రెండ్స్ ఎవరైతే బాగా సంపాదించున్నారు నా ఫ్రెండ్స్ చూసుకుంటే నేను ఒకనా దప్ప నా ఫ్రెండ్స్లో చాలా మంది యాభై దాదాపు వెయ్యి కోట్లు దాంట్లో చాలా మంది ఉన్నారు నా చిన్ననాటి స్నేహితులు వాళ్ళు కూడా అనుకుందాం మీ అమ్మా నాన్న ఏదో చేయండి ఈ నెల్లూరు తీర్చుకుందాం నెల్లూరు ముందులో పెడదాం ఐ లవ్ నెల్లూరు నెల్లూరు ప్రేమించే వాళ్ళు ఈ జిల్లా ఎక్కడైనా సరే ఉదయగిరి అయినా సరే కావలైనా సరే ఆత్మగౌరైనా సరే సరే అయినా సరే కోవలైనా సరే అయినా సరే ఎక్కడైనా చదువుకున్న పెద్ద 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 వ్యక్తులు అందరూ కూడా ఈ దత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది బంగారు కుటుంబాలని అని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా మనకిద్దరు మంత్రులు ఉన్నారు నారాయణ గారు ఆనారామ నాయుడు గారు మంచి ఎమ్మెల్యేలు ఉన్నారు మనందరం కష్టపడితే చంద్రబాబు గారికి మంచి పేరు తేవచ్చు యువతని పెడదారి పట్టకుండా ఒక మంచి మార్గం నడిపించవచ్చు ఫర్ ఎగ్జాంపుల్ మన నెల్లూరు తీసుకుందాం యువత గంజాయి రూపంలో వెళ్ళిపోతుంది డ్రగ్స్ రూపంలో వెళ్ళిపోతుంది వాడు వాడు చదివించే మార్గం లేదు వాళ్ళు అదే లోకం అనుకుంటున్నారు ఒక షీట్ ఉంటే ఏదో పెద్ద హీరో అయిపోవచ్చు అనుకుంటున్నారు వాళ్ళ వల్ల వాళ్ళ తల్లిదండ్రులు అవసరం అయిపోతున్నారు వాళ్ళ భార్య బిడ్డలం అయిపోతాం ఎవరు గ్రహించడం అలా అందుకే దానికి ఒక కౌన్సిలింగ్ సెంటర్ కూడా నోడా పెట్టబోతుందని చెప్పి నేను మనం చేస్తున్నాను వాళ్ళ మార్చే ఉద్దేశం మొత్తం నోడాది ఆ ఇలా అనే శ్లోకంతో దాంతో అంటే పీ ఫోర్ లో అదొక భాగంగా చేస్తున్నాం ఎవరైనా ఇప్పటికే రాష్ట్రంలో ఇరవై లక్ష కుటుంబాల్ని బంగారు కుటుంబాన్ని గుర్తించడం జరిగింది ఒకవేళ ఆ బంగారు కుటుంబంలో ఎవరన్నా ఒక చేర్చను మిస్ అయితే ఉండే మార్గదర్శకులు దాంట్లో కొత్తని కూడా చేర్చవచ్చు చేర్పించి వారు బాగోలు చూసుకోవాలి చూసుకున్నప్పుడు మనం ఒక్కరే బాగుండేది కాదు మనం చేసిన పని వృధా పోదు మనం చేసిన సహాయం వృధా పోదు తప్పకుండా దానికి ప్రతిఫలం ఉంటుంది దేవుడు మనకి తప్పకుండా ఆశీర్వదిస్తాడు పది మంది పేద బిడ్డలు చదివించగలిగితే అంతకన్నా గొప్ప ఉద్దేశం రాదు అందుకే నేను ముందే చెప్పా ఇంకో మాట చెప్పేటప్పుడు ముందు నేను చేయాల ఆ పని అందుకనే మా మిసెస్ ఇంద్ర బిడ్డలు అమెరికాలో ఉన్నారు నేను కనీసం రోజుకొక గంట స్కూల్ మీద నేను కేటాయిస్తాను అన్నప్పుడు ఇప్పుడు పదకొండు లక్షలతో పని అయిపోయింది ఇంకా యాభై లక్షలతో ఇంకో నెల చేయబోతున్నాం అందరూ ఇలా ముందుకు రావాలి వ్యాపారస్తులు ముందుకు రావాలి చంద్రబాబు నాయుడు గారి పేరు నిలబెట్టాలి నెల్లూరులో ఉన్నటువంటి నారాయణ గారి పేరు నిలబెట్టాలి జిల్లాలో మంత్రిగా ఉన్న రామనాయుడు గారి పేరు నిలబెట్టాలి ఎమ్మెల్యే గారి తరఫున ఆయన అందరి పేరు నిలబెట్టాలి నెల్లూరుకు మంచి పేరు తేవాలి ఆయన నెల్లూరు అనే పేరుతో మొత్తం పూర్తిగా ఈ ఫోర్ పథకాన్ని అమలు చేసి నెంబర్ వన్ స్థానానికి నెల్లూరు తీసుకురమ్మని అందరు కూడా అర్థిస్తున్నా ఇతర దేశాల్లో ఉన్న నెల్లూరు ఇతర రాష్ట్రాల్లో ఉన్న నెల్లూరియలు అందరూ బంగారు కుటుంబాలని దత్తత తీసుకొని ఒక మంచి పేరు దమ్మని చెప్పి నెల్లూరుకి కోరుకుంటూ మీ అందరు చేదుర్చిన అవసరం ఇస్తున్నా నెల్లూరు బాగుపరిచేదానికి ప్రయత్నించమని చెప్పి మీ అందరిని కూడా వేడుకుంటున్నా చంద్రబాబు నాయుడు దాంతో మన రాష్ట్రాన్ని ఒక స్వంద ఒక స్వర్ణాంధ్రప్రదేశ్ చేయాలనేది మన ముఖ్యమంత్రి గారి ఉద్దేశం స్వర్ణాంధ్రప్రదేశ్ అంటే బంగారు ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా తప్పకుండా అందరం కలిసి కష్టపడతాం దాన్ని నడిపిస్తాం అడ్డదారులు తెచ్చేటటువంటి డ్రగ్స్కి అలవాటు పడినటువంటి యువతను మారుస్తాం మార్చి తీరుతాం నెల్లూరు నెంబర్ వన్ గా స్టేట్లు తీర్చిదిద్దుతాం